సింగరేణిలో లారీ ఓనర్స్ ఎన్నికలు సీపీఐ ఎమ్మెల్యే ఆపడం అన్యాయమని మాజీ ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షుడు పోదెం వీరయ్య అన్నారు. కొత్తగూడెం కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. సీపీఐ నాయకుల స్వార్థం కోసం ఎన్నికలు జరగకుండా చేశారన్నారు. పోలీసులను ఉపయోగించుకుని ఎన్నికలు నిలిపివేశారని విమర్శించారు.
ఒక అసోసియేషన్కి సంబంధించినటువంటిది ఇది. ఓ పార్టీ కూడా, సపోజ్ సిపిఐ పార్టీ కూడా వాళ్ళ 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 సభ్యులందరినీ పిలుచుకొని వాళ్ళ వాళ్ళు నిలబడతారు. ఇద్దరిని ఎన్ని అన్ని పార్టీలలో ఉంటాయి ఇరు వర్గాలు అనేటి. అతివాదులు ఉంటారు, మితవాదులు ఉంటారు. అందరూ సయోధ్య అయి పెట్టుకున్నటువంటి దాన్ని ఆపడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఇది తప్పు చర్య అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నా. మళ్ళీ ఇప్పటికైనా మా మా బాలశౌరి గారిని కోరేది ఒకటే, ఉన్నటువంటి సభ్యులందరినీ రేపు కూర్చోబెట్టి పోలీసు వారికి, ఎస్పీ గారికి, తర్వాత సంబంధిత సొసైటీకి సంబంధించినటువంటి అధికారికి చెప్పి లెటర్లు ఇచ్చి మీరు మళ్ళీ దీన్ని మీరు మంచి వాతావరణంలో ఎలక్షన్ జరుపుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి.